ఎదురుగా కనిపిస్తూ ఉన్నటువంటి పెద్ద మూటలో నేను డైలీ తినేటువంటి టిఫిన్ ఉంది. మూట చూసారా ఎంత ఉందో, మొత్తం మనకే. ముందుగా ఈ టిఫిన్ మూటని ఓపెన్ చేస్తే ఇవి నైస్ గా రెండు ఇడ్లీ, వీటితో ముందు ప్రారంభిస్తాను. పునుగులు, టిఫిన్ ఐటమ్స్ లోనే నాకెంతో ఇష్టమైనటువంటి దోశ. ఇక్కడ కనిపిస్తూ ఉన్నటువంటి ప్రతి పొట్లం కూడా నేనే కట్టుకున్నాను, ఎందుకంటే మాది కూడా టిఫిన్ బండి కాబట్టి నాకు పార్సిల్ లో గత ఐదు సంవత్సరాల నుంచి అనుభవం ఉంది కాబట్టి ఏ టిఫిన్ సెంటర్ కి వెళ్ళినా మా ఏరియాలో నువ్వే కట్టుకో బాబు అని చెప్పి నన్ను ముందుకు తోస్తారు. పొట్లం ఎలా కట్టాను, నైస్ కదా. ఆ బ్రహ్మాండం, మొత్తానికి మన పళ్ళెం అన్నది రెడీ అయిపోయింది. రెండు ఇడ్లీ, ఒక Mysore bajji with light onion dosa, oil ఎక్కువ, అండ్ మూడు మినప్ పునుగులు ప్లస్ రవ్వ మైదా is equal to ఈ యొక్క పునుగులు అనమాట. ఇప్పుడు అన్ని కలిపి ఒక పట్టు పట్టేద్దామా? ఏంట్రా బాబు నువ్వు మనిషివా మానవ మృగానివా, ఇన్ని ఎవడైనా తింటాడ్రా టిఫిన్ ఐటమ్స్ అని మీరు అనుకోవచ్చు. ఏం చేస్తాము, నేను టిఫిన్ ప్రియుణ్ణి. ఆ బ్రహ్మాండం, ముందుగా ఇడ్లీతో మొదలు పెడదాము. కొబ్బరి పచ్చడి, అల్లం పచ్చడి పక్కన పెట్టేశాను. ఇలా ఇడ్లీని తుంచి శుతి మెత్తటి ఇడ్లీలు ఇలా కొబ్బరి పచ్చడి అల్లం పచ్చడిలో ముంచి అదిరిపోయింది టేస్ట్. ఇడ్లీ చాలా స్మూత్ గా ఉంది. నెయ్యి కారపొడితో తింటే నా బూతులే నా భవిష్యత్తు. ఆ తర్వాత ఇది ముద్దుల మైదా పిండి మైసూర్ బజ్జీ అనమాట. దీన్ని కూడా ఇలా తుంచి ఇలా కొబ్బరి పచ్చళ్ళలో అల్ల పచ్చళ్ళలో ముంచి నా ముద్దుల మైదా ఇంకా వేడి వేడి మీద సూపర్ ఉంటది. ఆ తర్వాత పునుగులు, మా బండి దగ్గర పునుగులు తెగ తినేవాడిని. టమాటా పచ్చడి, ఉల్లిపాయ టచింగ్ తింటే సూపర్ ఉండేది. పునుగు చాలా డీసెంట్ గా ఉంది. ఆ తర్వాత దోశ, దోశ నా ఫేవరెట్ టిఫిన్ ఐటమ్స్ లోనే. దోశలు ఎన్నైనా తినేస్తాను. ఇలా పెద్ద పీసులు అనమాట. నైస్ గా తినటం మనకు రాదు, అలా స్టైల్ ఇవ్వటం కూడా మనకు రాదు. పెద్ద ముద్ద కొబ్బరి పచ్చడి అల్ల పచ్చడితో దోశలో ఆయిల్ ఎక్కువ వేపించుకొని లైట్ ఆనియన్ వేపించుకొని అందులో కొత్తిమీర, అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర పడితే ఉంటది. చాలా చాలా సూపర్ గా ఉంది ఈ టిఫిన్ అన్నది. నేను మన పాత గుంటూరు సుద్దపల్లి డొంకలో రాఘవ అని చెప్పి ఒక అన్న ఉన్నాడు. అన్న ఉదయం సాయంత్రం టిఫిన్ పెడతాడు. అన్న దగ్గర తీసుకొస్తాను డైలీ. చాలా చాలా బాగుంది. ఉదయాన్నే పెసరట్టు, మినపట్టు, ఉప్మా, ఉల్లిపాయ, ఎగ్, సెట్ దోశలు, పునుగు, మైసూరు బజ్జీ, గారె, ఇడ్లీ అన్ని కూడా బాగుంటాయి ఐటమ్స్. డైలీ అక్కడే తీసుకుంటాను. పూరి కూడా ఉంటది. కాబట్టి ఎవరైనా పాత గుంటూరు సుద్దపల్లి డొంకలో ఉన్న వాళ్ళైతే, లేకపోతే గుంటూరులో ఉన్న ఒక్కసారి ఇటువైపు వచ్చినప్పుడు మన రాఘవ టిఫిన్ సెంటర్ దగ్గర ట్రై చేయండి. అడ్రస్ వచ్చేసి మన పాత గుంటూరు సుద్దపల్లి డొంకలో యానాది కాలనీ నుండి ప్రగతి నగర్కు వెళ్ళేటువంటి దారి ఉంటుంది. అక్కడ యానాది కాలనీ మెయిన్ రోడ్డు మీదే ఈ టిఫిన్ బండి అనేది ఉంటుంది. ఉదయం సాయంత్రం రెండు పూటలు ఉంటాయి. కొబ్బరి పచ్చడి, అల్ల పచ్చడి, టమాటా మొత్తం ఉంటది. నాకైతే పర్సనల్ గా చాలా చాలా నచ్చుతుంది. ఒకవేళ మీరు కూడా గుంటూరులో ఉన్నట్లయితే మీకు టిఫిన్ బాగా ఎక్కడ నచ్చుతుందో కామెంట్ చేయండి. ఎప్పుడైనా మన రాఘవ టిఫిన్ సెంటర్ లో టిఫిన్ తింటే టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మరొకసారి మరొక సందర్భంలో కలుద్దాం.